అందరికీ నమస్కారం. Prime ten news కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మంత్రాలయంలోన కీలక చర్చ జరుగుతుంది. మంత్రాలయంలోన మంత్రాలయం నియోజకవర్గం కోసం టీడీపీ టికెట్ను ఆయన వదులుకొని ఆయనకు ఏ పదవి ఇవ్వబోతున్నారని ప్రజలు తీవ్రంగా ఆలోచిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పార్టీని దృష్టిలో పెట్టుకొని పార్టీ అధిష్టానం ఏవైతే కీలక సూచనలు చేసిందో ఆ సూచనల ప్రకారమే తిక్కారెడ్డి గారు రాఘవేందర్ రెడ్డి గారికి టికెట్ ఇస్తే సపోర్ట్ చేసి ముందుకెళ్లారు. అలాగే ఇప్పుడు తిక్కారెడ్డి గారికి పార్టీ అధిష్టానం ఏ న్యాయం చేయబోతుంది, ఆయనకి ఏ పదవి ఇవ్వబోతున్నారు, ఆయనకి ఏ కీలక బాధ్యతలు అప్పచెప్పబోతున్నారని కీలక చర్చ మంత్రాలయం నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోన ఓటమి చవిచూసినా ఎక్కడ అధైర్య పడుకోకుండా మంత్రాలయం నియోజకవర్గ ప్రజలను వెంట పెట్టుకొని అలానే ఉన్నారు. ఏ పొద్దు ఆయన ప్రజల్ని దూరం పెట్టుకోకుండా ఓటమి చవి చూసామని ప్రజల నుంచి ఎప్పుడు దూరం కాలేదు. అలాగే ప్రజలతోన సాన్నిధ్యంగా ఉంటూ ప్రజల్లోనే మమేకమై కార్యకర్తల్ని నాయకుల్ని అంటుపెట్టుకుని టీడీపీ పార్టీని పటిష్టమైన పునాది వేసిన వ్యక్తి తిక్కారెడ్డి. ఆ వ్యక్తికి తెలుగుదేశం పార్టీ ఎలాంటి పదవి కట్టబెట్టబోతుంది? గతంలో చంద్రబాబు నాయుడు గారు తిక్కారెడ్డి గారికి హామీ ఇచ్చారు, అధైర్యపడవద్దు, సామాజిక సమీకరణాల దృష్ట్యా బీసీ సామాజిక సంబంధించిన వ్యక్తికి టికెట్ ఇచ్చినా నీకు పార్టీలో ఎప్పటికీ గౌరవం ఉంటుంది, గౌరవప్రదమైన హోదా కల్పిస్తాను అని హామీ ఇచ్చారు తిక్కారెడ్డి గారికి. ప్రస్తుతం నియోజకవర్గంలోన తిక్కారెడ్డి గారికి ఏ పదవి దక్కబోతుంది, తిక్కారెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పిలుపు అందిస్తారు అన్నది కీలక చర్చ జరుగుతుంది. మంత్రాలయం నియోజకవర్గానికి సంబంధించిన తిక్కారెడ్డి గారికి ఏ పదవి అప్పజెపుతారన్నది కొన్ని పదవులైతే ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ముందుగా చెప్పుకున్నట్టయితే క్యాబినెట్ హోదా కల్పిస్తారా తిక్కారెడ్డి గారికి, లేదా మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యత బాధ్యతలు అప్పచెపుతారా, లేదా ఎమ్మెల్సీ ఇచ్చి కాసి ఆయనకి సర్ది చెప్తారా అన్నది కీలక చర్చగా మారింది. టికెట్ పోయినా కూడా అధైర్యపడుకోకుండా పార్టీని అంటిపెట్టుకుని పార్టీలోనే కొనసాగుతున్నారు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక మంది నాయకులు టికెట్ దక్కకపోవడంలో టీడీపీ పార్టీలోకి వచ్చారు. ఈయన టికెట్ ఇవ్వకపోయినా సరే, వేరే పార్టీలో ఆఫర్స్ ఉన్నా సరే వాటిని కాదని నేను నమ్ముకున్న సిద్ధాంతం కోసం, నేను నమ్ముకున్న పార్టీ కోసం పనిచేస్తాను తప్ప ఇతర పార్టీలోకి వెళ్ళనని ఒక సిద్ధాంతాన్ని గట్టిగా నమ్మి ఆయన టీడీపీ పార్టీలోనే కొనసాగి ఏదైతే టీడీపీ పార్టీ అధ్యక్ష పదవులు అప్పజెప్పిందో అప్పుడు కర్నూలు జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలుంటే అందులోనూ ఐదు అసెంబ్లీ స్థానాలు కైవసం టీడీపీ పార్టీ చేసుకుంది. భుజస్కంధాల పైన వేసుకొని ఐదు అసెంబ్లీ స్థానాల్ని గెలిపించుకున్నారు. అలా తిక్కారెడ్డి గారు చేసిన కృషికి టీడీపీ పార్టీ ఎలాంటి గౌరవం ఇవ్వబోతుంది, టీడీపీ పార్టీ ఎలాంటి హోదా కల్పించబోతుందని ఈ మంత్రాలయం నియోజకవర్గంలోని ప్రజలు కీలకంగా ఆలోచిస్తున్నారు.